హాయ్ అండి, మీలో ఎంతమందికి టమాటా పచ్చిమిర్చి పచ్చడి అంటే ఇష్టం, అది కూడా రోటి పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఎందుకో ఈ 2 డేస్ నుంచి పచ్చడి తినాలనిపిస్తుంది అనేసి ఈరోజైతే చేశానమాట. ఈరోజు పొద్దున ఆకుకూర పప్పు కూడా చేశాను. దానికి కాంబినేషన్గా అయితే టమాటా పచ్చడి అయితే చేసేసుకుంటున్నాను అనమాట. పచ్చడికి కావాల్సిన అన్ని పచ్చిమిర్చి అలాగే టమాటోస్ తీసి వాటర్లో వేసి నీట్గా కడిగేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. జీలకర్ర చిట్టపట్లాడే లోపు అయితే పచ్చిమిర్చి తొడిమలన్నీ తీసేసిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టయితే పచ్చిమిర్చిని 2 పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల మనం ఆయిల్లో వేసిన ఆయిల్ అయితే మనం పైన చిందకుండా ఉండిద్ది అనమాట. మనకి పచ్చడికి ఎన్ని అవసరమో అన్నీ కూడా ఇలాగ కట్ చేసేసుకొని నేనైతే పక్కకు పెట్టేసుకున్నాను. అంతలోపు అయితే జీలకర్ర చిట్టపట్లాడిపోయింది. ఇంకా అందులోకి అయితే మనము కట్ చేసుకొని ఉంచుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేసుకుందాము. ఇలాగ అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత 5 మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట. కలర్ అంతా చేంజ్ అయిపోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ అయితే మగ్గించేసుకోండి. ఇవి మగ్గుతూ ఉంటాయి. మనమైతే టమాటోస్ కూడా కట్ చేసేసుకుందాము. ఇక్కడ సరిపడినన్ని టమాటోస్ తీసేసుకొని నేనైతే ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఒక టమాటోస్లో ఒక 3-4 పీసెస్ చేసేయండి. పెద్ద పీసెస్ కట్ చేసినా పర్లేదన్నమాట, మగ్గిపోతాయి తొందరగానే. ఇలాగ అన్ని పీసెస్ కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా అంతలోపు అయితే ఇక్కడ పచ్చిమిర్చి కూడా మగ్గిపోయాయి, చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోయింది కొంచెం. ఇంకా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లో వేసేసుకొని ఇంకా ఆయిల్లో అయితే ఇంకా అయితే టమాటోస్ని వేసేసుకోవడమేనండి. ఇంకా ఇలాగ కట్ చేసుకొని ఉంచుకున్న టమాటోస్ అన్నీ కూడా వేసేసుకుందాము. ఇంకా ఇవి మగ్గడానికి ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ అయితే మంచిగా మగ్గిచ్చేసుకుందాము. ఇంకా చూసారు కదా, ఇలాగ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలాగ మగ్గిన తర్వాత అయితే మనం పచ్చడికి అన్నీ రెడీ చేసేసుకుందాము. నేనైతే రోల్ అంతా కడిగేసి పక్కకైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఈ టమాటోస్ అన్నీ మంచిగా మెత్తగా అయిపోయాయి, చూసారు కదా. ఇంకా ఇలాగ అయిపోయినాయి కదా, ఇంకా బయటకైతే తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా మా వెనక వైపు అయితే నేను పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. రోల్ అయితే నీట్గా కడిగేసి రెడీగా ఉంచేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా, పచ్చిమిర్చి కావాల్సినవన్నీ కూడా తీసి పక్కకైతే పెట్టేసి ఇక్కడ అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా సాల్ట్ అలాగే ఉల్లిపాయలు కొత్తిమీర కూడా వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా పచ్చడి రుద్దడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. వేంపుకొని పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేస్తే మనకి పచ్చిమిర్చి చిందకుండా ఉండిద్ది అనమాట. పైకి మనకి దంచేటప్పుడు కొంచెం ఫోర్స్గా దంచుతాం కదా, ఇంకా అందులో ఉన్న గింజలు అవి మనకి కంట్లో కనుక పడకుండా ఉంటాయి అన్నమాట. అందుకని ముందే సాల్ట్ వేసేసుకొని ఇలాగ దంచేసుకోవాలి. ఇంకా ఇది కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకైతే మనం టమాటోస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం మెత్తగా అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే నేను టమాటో కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా ఎందుకో పచ్చిమిర్చి కొంచెం తక్కువగా అనిపించింది, అందుకని కొన్ని టమాటోస్ అయితే పక్కకు పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ అందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మంచి మెత్తగా దంచేసుకోవాలి. దంచుకున్న తర్వాత ఎల్లిపాయ కూడా వేసేసుకోవాలండి.
ఆ చిన్న క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఇంకా వెల్లిపాయ కూడా వేసేసి దంచేసుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి పచ్చడి అనేది ఇలాగ ఉండాలన్నమాట. ఇందులోనే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మనకి పచ్చడిలో కొంచెం ఎక్కువగా ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అందుకనే నేనైతే ఎక్కువ క్వాంటిటీలోనే వేసాను. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. ఇంకా పచ్చడి అంతా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఇంకా ఇదైతే మనం తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవడమే. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని